మన తెలంగాణ రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి గారు గతంలో మాట్లాడిన మాటలు ఏ విధంగా ఉన్నాయనేది ఇప్పుడు మీరు ఈ వీడియోలో చూడండి, పక్క వీడియోలో.
తులం లోను కూడా ఎవరు కట్టకండి, వచ్చే నెల రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేస్తాం. అదే విధంగా అదే విధంగా షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి, కళ్యాణ లక్ష్మిలో ఎంత వస్తుందో మా పిల్లలు చెప్పాలి, వేదికలున్నారు. ఎంత వస్తుంది? లక్ష కదా. ఈ నెల అయితే లక్ష, వచ్చే నెల ఇందిరమ్మ రాజ్యంలో లక్షతో పాటు కళ్యాణ లక్ష్మిలో తులం బంగారం ఇస్తాం.
తెలంగాణ రాష్ట్రం వచ్చిన నెల రోజులల్లో, అదే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక నెల రోజులలో మీ కష్టాలన్నీ పోతాయని చెప్తివి. ఇప్పుడు నెల అయిపోయా, రెండు నెలలు అయిపోయా, ఆల్మోస్ట్ రెండు నెలలు కావస్తుంది. రాష్ట్రానికి వచ్చే ఆదాయం ఏమైనా తగ్గిందా అంటే ఏం తగ్గలే. రాష్ట్రానికి వచ్చే ఆదాయం ఇదివరకు వచ్చినట్టు వస్తూనే ఉంది, నెలకు రావాల్సిన ఆదాయం. కాంగ్రెస్ పార్టీ చిన్న స్థాయి కార్యకర్త కూడా, నాకు తెలిసిన వాడి గురించి చెప్తున్నా నేను, కారు కొన్నాడు నెల రోజులల్లా. కానీ రైతు బంధు పైసలు ఎక్కడ పోయినాయి మరి? రైతులకు రైతు బంధుకు రూల్స్ పెట్టాలి, కార్యకర్తలకు మాత్రం ఏమొద్దు రూల్స్. అందరు బాగుపడాలి, అందట్లో రైతులు కూడా ఉంటే మంచిదే కదా. రైతులకు ఎందుకు అన్యాయం జరగాలి? రైతులకు అన్యాయం జరగాలని ఇవన్నీ ఏంటంటే రేవంత్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత నాకెందుకో తెలంగాణ రాష్ట్ర రాజకీయాల మీద ఇంట్రెస్ట్ కలిగింది. ఇదివరకు కూడా రాజకీయంలో ఉన్న నేను వేరే పార్టీ వ్యక్తిని రాజకీయం చేస్తున్నా. ఈ న్యూస్ అనేది నాకు సంబంధం లేని విషయం, నేను జర్నలిస్టుని కూడా కాదు. ఈ స్పెషల్గా తెల కాంగ్రెస్ ప్రభుత్వం అనేది తెలంగాణ రాష్ట్రాన్ని ఏ విధంగా నాశనం చేస్తుంది అనే విషయాన్ని చూపించడం కోసమే ఈ న్యూస్ ఛానల్ పెట్టినా. ఓకే, చూడండి మీరు, ముందు ముందు చాలా అద్భుతాలు జరుగుతాయి మన కాంగ్రెస్ ప్రభుత్వంలో, కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వంలో. తెలంగాణ అనేది ఎంత వెనకకు పోతుంది అనేది వీళ్ళు ఖచ్చితంగా కండ్లకు కట్టినట్టు చూపిస్తాం. ముందల పోటీ వాళ్ళే చూపిస్తారు, చాలా ఉన్నాయి యూట్యూబ్ ఛానల్స్, నేను కొంచెం డిఫరెంట్గా చూపిస్తా. ఓకేనా?